ఇక విద్యా IT శాఖ మంత్రి naralokesh మరో యువగళం హామీని నెరవేర్చారు. కర్నూలు పట్టణం అశోక్ నగరంలోని నగరపాలక సంస్థ పంప్ హౌస్ ప్రాంతంలోని గూడెం వాసులకు శాశ్వత ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. విరుగూడెం ప్రాంతంలో పూరి గుడిసెలు వేసుకుని 4 దశాబ్దాలుగా నివాసం ఉంటున్నారు. తమకు శాశ్వత పట్టాలు ఇవ్వాలని ఏళ్లుగా ప్రజాప్రతినిధులను కోరుతున్నా ఎవరూ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. యువగళం పాదయాత్రలో భాగంగా కర్నూలు వచ్చిన naralokesh అప్పటి కర్నూలు నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ టీజీ భరత్ నేతృత్వంలో తమకు శాశ్వత పట్టాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. వెంటనే స్పందించిన naralokesh కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వత పట్టాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వంలో ఎకరా స్థలాన్ని నిరుపేదలకు అప్పగించారు. మంత్రి టీజీ భరత్ చేతుల మీదుగా 150 మంది నిరుపేదలకు శాశ్వత ఇంటి పట్టాలను పంపిణీ చేశారు.
పాదయాత్రకు వచ్చి మా పరిస్థితి చూసినారు. అప్పటి నుంచి భరత్ సార్ గారు మాకు బీదలకు పట్టించుకోవాలని అనుకున్నారు. ఇన్నేళ్ల కల ఇప్పుడు నెరవేరుతుంది మాకు ఆయన తరఫున. మీకు అందరికీ ధన్యవాదాలు.
సార్, మేము 40 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. మేము ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళే, ఓట్లు వేయించుకున్న వాళ్ళే, పోయిన వాళ్ళే, కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు సార్. ఈసారి ఆయన ఓట్లకు వచ్చి మీకంతా పచ్చి అందరు నా తరపునుంటే పట్టించుకుంటానమ్మా, నాకు ఓట్లు వేయండి, మీకు గెలిపించి మీకు మంచి చేస్తాను, మీకు పటాకాగితాలు ఇస్తాను. లోకేష్ బాబు చెప్పినప్పుడే ఆయనకు అర్థమైపోయింది, పేదలకు పట్టించుకోవాలని వచ్చినారు, ఇస్తున్నారు. వాళ్ళు వందేళ్ళు సంవత్సరాలు బతకాలా, ఆయన చల్లగా బాగుండాలా నాయన, మేమందరం వాడికి రుణపడి ఉంటాము. ధన్యవాదాలు సార్.